ఫ్రెండ్స్, ఇలా చూడండి, ఇవన్నీ ఏసీలు. ఇదిగోండి, ఏసీలు వచ్చేసరికి అయితే మాత్రం సార్కులు, సార్క్ ఏసీ స్పార్క్ అసలు అడిగేవాళ్ళు లేరు అనమాట. ఇదైనా కాదు, ఏ ఉందిగో తేజాలు, ఇవన్నీ తేజాలు అసలు మార్కెట్ ఎంత అడిగేవాళ్ళు లేరైతే నెక్స్ట్ వారం నైట్ కూడా యాడ్ తీస్తారు. ఈ వారంలో అందుకే పెద్దగా డిమాండ్ తగ్గింది. డేట్ వచ్చేసరికి జూన్ నెల 3, 2025 అనగా మంగళవారం. గూడాల్లో ఇలా బేరాలు ఇలా జరుగుతుంటాయి. అలాగే మరెన్నో రకాల వీడియో తీశాను. అన్ని వివరాలు మరి కాసేపులో ఫుల్ వీడియోలు మీకు అప్లోడ్ చేయబోతున్నాను. వీలైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. డైలీ మిర్చి అప్డేట్స్ అండి ఇవన్నీ. వీడియోలు విడివిడిగా ఇదే కాదు, అన్ని ఏసీల కాడికి వెళ్ళి ఏసీల కాడ కూడా తీసి పెట్టాను. ఇలా వీలైనంత దీనికి లైక్ చేయడం మర్చిపోద్దండి. ఫుల్ వివరాలు ఇప్పుడు రోజుల్లో ఎట్లా ఉందంటే వీడియో చూసామా, కామెంట్ చేసామా, వెనక్కి వెళ్ళిపోయాము, అంతేగాని పూర్తిగా చూడరు, తెలుసుకోరు. అది మీకోసమేనండి. మనకి అదిగాక మన వీడియోని ఎవరికి వ్యాపారస్తులకు నచ్చదు, రైతులకే నచ్చింది. ఎందుకంటే మనం ఉన్నదన్నట్టు చెప్తాము. అందుకని వీలైతే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. రైతు సోదరుల కోసం అన్ని డీటెయిల్స్ వివరంగా ఫుల్ వీడియోలు మరి కాసేపులో అందజేస్తాను. Please like and subscribe and share friends.